ఒకప్పుడు తాము చక్రం తిప్పిన చోట వారసుల్ని తెరపైకి తెస్తున్నారు సీనియర్స్. గత ఎన్నికల్లోనే కొందరు ఎంట్రీ ఇస్తే వారితో పాటు మరికొందరు ఈసారి పోటీకి సై అంటున్నారు. వారసులు గెలిచి చట్టసభల్లో నిలిస్తే చూడాలని ముచ్చట పడుతున్నారు ఉత్తరాంధ్ర సీనియర్స్. విజయనగరం జిల్లాలో టీడీపీ నుంచి పోటీకి సిద్ధమవుతున్న వారసులెవరు? ఎవరి అదృష్టం ఎలా ఉండబోతుంది?
సీనియర్లకే సై అంటారా? వారసులు సీన్లోకొస్తారా? సైకిల్ పార్టీ వ్యూహమేంటి? అయితే మనం లేకపోతే మనోళ్లు, అవకాశం మన గడప దాటకుండా చూసుకుంటే చాలనుకుంటున్నారు కొందరు నేతలు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వ్యూహాలకు పదును పెట్టే పనిలో పడ్డారు కొందరు నేతలు. సీనియర్లతో పాటే వారసులు కూడా నియోజకవర్గాల్లో పర్యటిస్తూ అందరి దృష్టిలో పడుతున్నారు. వారసుల్లో కొందరిప్పటికే గత ఎన్నికల్లో పోటీ చేయగా మరికొందరు వచ్చే ఎన్నికల్లో బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారు. విజయనగరం రాజకీయ వారసుల్లో ముందు వరుసలో ఉన్నారు టీడీపీ జిల్లా సుప్రీం అశోక్ గజపతిరాజు కూతురు అదితి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయనగరం నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పోటీ చేసి ఓటమి పాలయ్యారు అదితి. ప్రస్తుతం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ పోటీకి సిద్ధమైన అదితి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయితే టీడీపీ అధిష్టానం ఈసారి అదితికి ఛాన్స్ ఇస్తుందా, లేకపోతే అశోక్ గజపతిరాజును బరిలోకి దించుతుందో ఇంకా క్లారిటీ రాలేదు. ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్న మరో వారసుడు కిమిడి నాగార్జున. తండ్రి కిమిడి గణపతిరావు మాజీ ఎమ్మెల్యేగా, తల్లి మాజీ మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం నాగార్జున విజయనగరం జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చీపురుపల్లి నుంచి మంత్రి బొత్సపై పోటీ చేసి ఓడిపోయిన నాగార్జున మరోసారి పోటీకి దిగుతున్నారు. కిమిడి రామ్ మల్లిక్ మాజీ మంత్రి, టీడీపీకి గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిమిడి కళా వెంకట్రావు తనయుడు. వచ్చే ఎన్నికల్లో ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు రామ్ మల్లిక్. తన వారసుడికి అవకాశం కల్పించాలని అధిష్టానాన్ని కోరుతున్నారు కళా వెంకట్రావు. ఎన్నికల బరిలో తలపడేందుకు ఉత్సాహం చూపుతున్న మరో యువనేత కావలి గ్రీష్మ. ఈమె మాజీ మంత్రి, తొలి మహిళా స్పీకర్ కావలి ప్రతిభాభారతి కూతురు. రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న గ్రీష్మ టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. ఇలా టీడీపీలో నాటి నుంచి నేటి వరకు కీలకంగా వ్యవహరించిన సీనియర్లు ఎలాగైనా తమ వారసులను చట్టసభల్లో చూడాలని ముచ్చటపడుతున్నారు. ఓవైపు సీట్ల కోసం ప్రయత్నిస్తూనే మరోవైపు నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా చట్టసభల్లో అడుగుపెట్టేందుకు తీవ్ర కసరత్తు చేస్తున్నారు. అయితే వారసులకు సీట్లు దక్కుతాయా, లేకపోతే సీనియర్లనే బరిలోకి దించుతారా అన్నదే ప్రశ్న. అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందోనని అంతా ఉత్కంఠగా చూస్తున్నారు.